నన్ను మోసం చేసిన ఇప్పుడు భార్య కోసమే నేను వెళ్తాను, వెళ్ళి తీరుతాను అని అంటూ కోపంగా విజయాంబిక భర్త వెళ్తూ ఉంటే మరోవైపు చ అసలు డబ్బు కోసం కకృతిపడి నేను ఇలా జైలు పాలవడమేంటో తలుచుకుంటేనే భయంగా ఉంది. ఈ విషయం ఈపాటికే నా తమ్ముడికి తెలుసుంటుంది. అయ్యో భగవంతుడా, ఇలా జరిగిందేంటి అని మనసులో విజయాంబిక అనుకుంటూ ఉండగా అదే సమయానికి సారు సారు తనకి నాకు సంబంధం ఉంది సారు. ఛీ, అసలు నువ్వు ఏం మనిషివిరా, ఏం మాట్లాడుతున్నావు? కళ్ళకు కట్టినట్టుగా చెప్తుంటే నువ్వేంటి ఏం తెలియదని అంటున్నావు? తెలిసినప్పుడు తెలియదా ఏంటి అని కోపంగా ఎస్ఐ అంటూ ఉంటే, నిజం సార్, నాకేం తెలీదు, నన్ను నమ్మండి. ఇలా బ్రోకర్ కేసులో బుక్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరూ నాకేం తెలీదు, మాట్లాడడానికి వచ్చాను, కేవలం మీటింగ్ ఉంది అందుకే మాట్లాడాను, మరే ఉద్దేశం లేదు, మీటింగ్ కోసమే అని ఇలా చాలామంది చాలా రకాలుగా చెప్పారు. నువ్వు కూడా ఇప్పుడు అదే డైలాగ్ కొడుతున్నావు. ఆ డైలాగ్ కొట్టగానే మేము నమ్ముతామని ఎలా అనుకుంటున్నావు అని కోపంగా అంటూ ఉండగా, సార్ సార్ ప్లీజ్ సార్, మా అమ్మతో మాట్లాడాలి. ఏంటయ్యా ఏం మాట్లాడాలి, ఎవరితో? అదిగో అక్కడ ఉంది కదా సార్, మా అమ్మతో సార్, ప్లీజ్ సార్, నన్ను మా అమ్మతో ఒక్క క్షణం మాట్లాడనివ్వండి. మా అమ్మ అలాంటిది కాదు, అసలు మా అమ్మ తప్పే చేయదు. అవును, అందరి కొడుకులు ఇదిగో ఈ స్టేషన్కి వచ్చి ఇలా చెప్పేవాళ్ళే. సార్ ప్లీజ్ సార్, అలా మీరు అనకండి సార్, మా అమ్మ చాలా మంచిది సార్. అవునా, సరే కానీ మీ నాన్నగారు ఏం చేస్తారు? అంటే చిన్నప్పుడే మా అమ్మ నాన్న విడిపోయారు సార్. ఓ అదా సంగతి, అలా చెప్పు. అందుకేనా అతన్ని ఉంచుకుంది? అదా మ్యాటర్. లేదు సార్, అలా ఎప్పుడు మా అమ్మ చెయ్యదు సార్. అందరూ అలాగే చెప్తూ ఉంటారులే. సరే, మీ అమ్మను మీ అమ్మతో మాట్లాడడానికి వచ్చావు కదా, వెళ్ళి మాట్లాడి త్వరగా వెళ్ళిపోవాలి అని ఎస్ఐ చెప్పగానే, సరే సార్, మా అమ్మతో మాట్లాడితే అసలు ఏం జరిగిందో మా అమ్మే చెప్తుంది అని అంటూ వెంటనే విజయాంబిక దగ్గరకు వెళ్ళి, అమ్మ ఏమైందమ్మా, ఏం జరిగిందమ్మా? ఏరా నిజంరా, నేనేం తప్పు చేయలేదు, అసలు నువ్వు ఆ హోటల్కి ఎందుకు వెళ్ళావమ్మా, నాకేం అర్థం కావట్లేదు. అది కాదురా, ఆ గౌతమ్ గాడు డబ్బిస్తానంటేనే వెళ్ళాను, ఇదంతా ఆ గౌతమ్ చేశాడా ఏంటి, నాకేం అర్థం కావట్లేదు. ఏంటమ్మా అసలు ఏం జరుగుతుంది, పక్కా ప్లాన్ ప్రకారం చేసినట్టుగా అనిపిస్తుంది. అదేరా నాకు కూడా అర్థం కావట్లేదు, ఇదంతా నాకే ఎందుకు జరగాలో తెలియట్లేదు. రెండేళ్లుగా సహజీవనం చేస్తున్నాము, తెలీదని అలా అంటే ఎలా? అసలు నువ్వు ఎవడిరా, నువ్వు ఎవడివి, ఇలా మాట్లాడుతున్నావేంట్రా? మా అమ్మ గురించి నాకు తెలుసు, నువ్వు మాట్లాడితే నేను వినే ఉద్దేశంలో లేను, ఎక్కువ తక్కువ మాట్లాడవనుకో అని అంటూ కొట్టబోతూ ఉండగా ఆగండి అని అంటూ రూపారాజు ఇద్దరు కూడా అడ్వకేట్ని తీసుకుని రాగానే అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదిగోండి సార్ బెయిల్ పేపర్. ఎవరికి? అదిగో అందులో ఉంది కదా ఆవిడ గారికి.
అవునా? సరే, ఈ పేపర్ ఎందుకో? ఈ పేపర్ అతని పక్కన ఉన్నందుకు ఉన్నవారికి. ఏంటి అతని పక్కన ఉన్నవారికా? అతనికి ఎందుకు మీరు బెయిల్ ఇస్తున్నారు? ఫ్యూచర్లో మా అత్తకి ఏం కాకుండా ఉండాలని అంతే, మరే ఉద్దేశం లేదు, అంతే కదా? అవునమ్మాయి గారు. కానిస్టేబుల్ తనని విడుదల చేయండి అని అనగానే విజయాంబికను తీసుకొని దీపక్ వెళ్తూ ఉంటే, ఎక్కడికత్తా వెళ్తున్నావు? ఒక్క క్షణం గుర్తు తెచ్చుకోండి ఏం జరిగిందో. అంటే రెండు సంవత్సరాల క్రితం కాదు, ఫ్లాష్ బ్యాక్ ఇరవై ఏళ్ల క్రితం జరిగిన ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకోమని చెప్తున్నాను. ఎలాగైనా మా నాన్నకి ఇంజెక్షన్ ఇచ్చి రెడ్ హ్యాండెడ్గా చంపేయాలని అనుకున్నావు కదా అత్త, కానీ అలా జరగలేదు. పైగా రివర్స్గా నీకే ఇలా ఎందుకు జరిగింది? ఇరవై ఏళ్ల క్రితం అచ్చం ఇదే ఫ్లాష్ బ్యాక్ నీలో జరిగింది కదా. ఆహా, నీలో కాదు, మా అమ్మకు జరిగింది, ఇప్పుడు నీకు జరిగింది, అర్థమైందా అని అనగానే ఒక్కసారిగా జరిగిన గతాన్ని గుర్తు చేసుకుంటుంది. అలాగే నేను కూడా నీ బొట్టు, నీ జడను అన్నీ చెరిపేశాను. అచ్చం అప్పుడెలా చేశావో ఇప్పుడు కూడా అలాగే. ఎలా దొరికి దొరకపట్టానో మీరే చూశారు కదా. అంటే ఇదంతా నీ ప్లానా? హా, ఏమనుకుంటున్నావు? మీరు బెయిల్ మీద మాత్రమే వచ్చారు, పూర్తిగా విడుదల కాలేదు, అర్థమవుతుంది కదా? ఈ ఊరు దాటి ఎక్కడికి వెళ్ళకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదని మాకు తెలుసులే అని దీపక్ కోపంగా అంటూ ఉంటాడు. సరే అమ్మా ముందు పద అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే సార్వాడు thank you Murugan. అయ్యో ఏంటి సార్వాడు, మీ నేను మీ నమ్మిన బంటును, మీకోసం నా ప్రాణాలైనా ఇస్తాను సార్వాడు, మీరు నాకు thanks చెప్పడం ఏంటి సార్వాడు అని ఈ విధంగా మురుగన్ అంటూ ఉంటే రూపరాజు చాలా సంతోషంగా మురుగన్ని చూస్తూ ఉంటారు. అంటే ఇదంతా ఆ రూపరాజు కలిసి ఆడిన నాటకం. అసలు ఇరవై ఏళ్ల క్రితం ఏం జరిగింది మమ్మీ? ఇరవై ఏళ్ల క్రితమారా అని అంటూ జరిగిందంతా కూడా విజయాంబిక చెప్తూ ఉంటుంది దీపక్కి. మరోవైపు అసలేంటి తన కోసం ఎంతసేపు ఎదురు చూడాలి? విజయాంబిక గారికి చెప్పాను కదా, ఇంకా రావట్లేదేంటి అని అనుకుంటూ ఉండగా అంతలో ఒక్కసారిగా గౌతమ్కి ఫోన్ కాల్ వస్తుంది. ఇప్పుడే చూస్తాను అని అంటూ కాల్ని కట్ చేసి ఆ వీడియో క్లిప్ని చూడగానే, ఓరి దేవుడా, నేనొక హోటల్కి రమ్మంటే తనొక హోటల్కి వెళ్ళింది, అయినా not reachable అని ఫోన్ వచ్చింది, కలవకపోవడమే మంచిదైందేమో, ఇప్పుడు నేను ఇక్కడ ఉంటే మొదటికే మోసం వస్తుంది అని అంటూ అక్కడ నుండి గౌతమ్ పరారైపోతాడు. మరోవైపు మాత్రం పెద్దయ్య గారు పెద్దయ్య గారు మీ మీకు ఏమైనా కూల్గా తీసుకొని రమ్మంటారా? కోపం తగ్గడానికి, మంటను పోగొట్టడానికి ఏదైనా ఉంటే తీసుకొని రా రేణుక అని అనగానే సరే పెద్దయ్య అని అంటూ ఉండగా అదే సమయానికి విజయాంబిక వచ్చి, తమ్ముడు తమ్ముడు, అసలు నువ్వు నన్ను తాకే అర్హతే కోల్పోయా కోల్పోయావక్క, నువ్వు ముందు ఇక్కడ నుండి వెళ్ళిపో. వద్దు మామయ్య, నువ్వు అలా అనుకో, మమ్మీ మమ్మీ ఎప్పుడు తప్పు చేయదు, మమ్మీ ఎలాంటిదో నీకు తెలుసు కదా మామయ్య. తెలుసా?
ఆ వీడియో క్లిప్లో అంతగా కనిపిస్తుంది. ఆ హోటల్లోకి వెళ్ళటం, డబ్బు తీసుకోవటం అదంతా అబద్ధం అంటారా? చెప్పండి తమ్ముడు. నేను అలాంటి అలాంటి దాన్ని కాదు తమ్ముడు. నేను అలాంటి దాన్నైతే నేను నీ ముందుకు ఎలా వస్తాను తమ్ముడు? అవసరమైతే నేను చచ్చిపోతాను తమ్ముడు. అవును మావయ్య, మా అమ్మ ఈ తప్పు చేసిందని తెలిస్తే మా అమ్మతో పాటు నేను కూడా చ చస్తాను. అంతేకాని మా అమ్మ మాత్రం ఇలాంటి తప్పు చేయదు. అవును తమ్ముడు, అసలు నా తప్పేం లేదు తమ్ముడు. ఏంటక్క నువ్వు అంటుంది? ఏం మాట్లాడుతున్నావు? నీ తప్పు లేనిది ఆ వీడియోలో, ఆ న్యూస్లో ఎక్కడ చూసినా నీ వార్తే కనిపిస్తుంది. అసలు నిన్ను చూడాలంటేనే కంపరంగా ఉంది. ఎరా దీపక్, ముందు మీ మమ్మీని ఇక్కడి నుంచి తీసుకుపో. వద్దు మావయ్య, నువ్వు అలా అనకు మావయ్య. లేదురా, ఇదంతా ఆ రూపరాజుల కుట్రే. ఏంటి వాళ్ళ కుట్ర? ఏం మాట్లాడుతున్నావు అక్క నువ్వు? అవును, కావాలంటే నేను నిరూపిస్తాను. ఏంటి నువ్వు నిరూపిస్తావా? అవును, ఈ కేర్ టేకరే సాక్ష్యం. కేర్ టేకరా? మీరేం మాట్లాడుతున్నారు? నేను పద్మావతిని కదా అని అంటూ ఉంటే, లేదురా తను పద్మావతి కాదు, రూప రాజులకు ఇద్దరుకు ఈ కేర్ టేకర్కు దగ్గర సంబంధం ఉంది. ఏం చెప్తున్నావు? వాళ్ళిద్దరికి సంబంధం ఉండడం ఏంటి? అవును, కావాలంటే చూపిస్తాను అని అంటూ వెంటనే విరూపాక్షి మాస్క్ను తొలగించగానే అందరు చూసి షాక్ అయిపోతారు. సూర్యప్రతాప్ మాత్రం ఏముందక్క, అక్కడ ఎవరున్నారు? విరూపాక్షి తమ్ముడు. విరూపాక్షి ఎవరు? అక్కడ విరూపాక్షి లేదు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇక్కడ ఇప్పటి వరకు విరూపాక్షి ఉంది కదా, తను ఎలా వచ్చింది అని అనుకుంటూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది విజయాంబిక. అయ్యో తమ్ముడు, ఇదేంటి తమ్ముడు, ఇక్కడ విరూపాక్షి ఉండాలి కదా, ఈవిడొచ్చిందేంటి? నీ నీ నటనను ఇలా కప్పుకుపోవాలని నువ్వు చేస్తున్నావా? అర్థమవుతుంది అని కోపంగా సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు. అసలు విరూపాక్షి ఎక్కడ? ఇక్కడ విరూపాక్షి అని అంటూ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే, ఆగక్కడ, ఎందుకు ఆగాలి సూర్య అని ఈ విధంగా అంటూ ఉండగా అంతలో రూపారాజు ఇద్దరు వస్తారు. ఇద్దరు కూడా సూర్యప్రతాప్ ముందు వచ్చి నిలబడతారు. ఇదిగో విరూపాక్షి ఇక్కడ ఉంది. ఏంటి ఏవేవో మాట్లాడుతున్నావు? అత్తయ్య, ఇప్పటికైనా నిజం మా నాన్న ముందు బయట పెట్టండి, లేదంటే మీ బెయిల్ని క్యాన్సిల్ చేస్తాను. అవసరం లేదమ్మ రూప, బెయిల్ని క్యాన్సిల్ చేయాల్సిన అవసరం లేదు. ఆ విజయాంబిక చేసిన మోసం బయట పెడితే మీ నాన్నగారి శిక్ష వేస్తారు. చెప్పండి అత్తయ్య, అయితే ఈ బెయిల్ని క్యాన్సిల్ చేయమంటారా? మీ అంతటా మీరే తప్పును ఒప్పుకుంటారా అని అనగానే ఇక విజయాంబిక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక సూర్యప్రతాప్ మాత్రం ఏం అర్థం కాక అలానే విరూపాక్షిని చూస్తూ ఉంటే.